తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇందిరా పార్క్ వద్ద ధర్నా కవిత నాయకత్వంలో అయితే ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జుక్కల్ నియోజకవర్గం నుంచి తెలంగాణ జాగృతి రాజశేఖర్ అయితే వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి, ఇక్కడ నిరసన కార్యక్రమం తెలపడానికి గల కారణం ఏంటి? ముఖ్యంగా
ముందు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు నిర్వహిస్తున్నటువంటి ఈ దీక్షకు మద్దతుగా నేను కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం బాధ్యులుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా తెలంగాణ ప్రజలందరికీ జై తెలంగాణ, జై కేసీఆర్. అయితే ఈరోజు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా నిర్మించబడినటువంటి ఒక మానవ నిర్మితమైనటువంటి కాళేశ్వరం మీద కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పి కుట్రపూరితంగా కుట్ర పన్నినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్లను చెరిపేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉంది. అందులో భాగంగానే కేసీఆర్ గారికి నోటీసులను హాజరు కమ్మని, ఆ కమిషన్ ముందు హాజరు కమ్మని నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి దానిని మేము ఒక కేసీఆర్కి ఇచ్చినట్టు కాదు, యావత్తు తెలంగాణ మూడున్నర కోట్ల ప్రజలకు ఇది అవమానము, సిగ్గు సిగ్గు నోటీసులు ఇవ్వడం అనేటువంటిది కేసీఆర్ గారిని అవమానించినట్లని భావించినటువంటి మేము అందుకు నిరసనగా మా అక్క కవిత గారి పిలుపు మేరకు, కవితక్క గారు ఇచ్చినటువంటి ఆ పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడికి వచ్చి మేము మద్దతు తెలపడం జరుగుతుంది.